అందరికీ నమస్తే అండి. యాక్చువల్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొంతమంది విదేశాలకు వెళ్తుండటంతో టీడీపీ నాయకులు ఎక్కువగా వైసీపీ వాళ్ళ మీద ఆరోపణలు చేస్తున్నారు. విదేశాలకు వెళ్ళిపోతున్నారు, అవినీతి చేశారు, భారీగా కరప్షన్ చేశారు, అరాచకాలు చేశారు, ఆ అవినీతి సొమ్ముతో విదేశాలకు పారిపోతున్నారు, మళ్ళీ రారు, ఈ 5 ఏళ్ళు విదేశాల్లోనే తలదాచుకుంటారు, సో వైసీపీ ఓడిపోతుంది అని ఫిక్స్ అయ్యారు కాబట్టి వీళ్ళందరూ విదేశాలకు వెళ్ళిపోతున్నారు అని ఒక ప్రచారం తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో జరుగుతోంది. వైసీపీలో ఉన్న కీలక నాయకుల మీద, వైసీపీలో గత 5 ఏళ్ల అధికారంలో కాస్త హద్దులు మీరి ప్రవర్తించిన నాయకులు కొంతమంది ఉన్నారు. వాళ్ళ మీద టీడీపీ సోషల్ మీడియాలో ఈ ప్రచారం అయితే జరుగుతోంది. యాక్చువల్లీ వాళ్ళు ఇప్పుడైతే దేశం విడిచి వెళ్ళే ఆలోచనలో లేరు. దేశాన్ని విడిచి వెళ్ళిపోవాలి, మనం జాగ్రత్తగా ఉండాలనే ఆలోచనలో ఇప్పుడైతే లేరు. కానీ పోలింగ్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత, రిజల్ట్స్ వస్తాయి కదా, ఎన్నికల ఫలితాలు వస్తాయి కదా, ఎన్నికల కౌంటింగ్ జరుగుద్ది కదా, ఆ రోజు మధ్యాహ్నం 2 గంటలకి ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. ఉదయం 11 గంటలకే ట్రెండ్స్ వచ్చేస్తాయి. జూన్ 4వ తేదీ ఉదయం 11 గంటలకల్లా ట్రెండ్స్ వచ్చేస్తాయి. ఏ నియోజకవర్గంలో ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఓవరాల్గా ఎవరికి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందని ఒక ట్రెండ్ వస్తుంది, ఒక గాలి వస్తుంది, ఒక 50% పైగా క్లారిటీ వచ్చేస్తుంది. అదే రోజు మధ్యాహ్నం 2 అయ్యేసరికి ఆల్మోస్ట్ 75-80% క్లారిటీ వస్తుంది. సాయంత్రం 6 గంటలకి 100% వచ్చేస్తుంది. సో మధ్యాహ్నం 12 గంటలకే వైసీపీలో కొంతమంది నాయకులు వెళ్ళిపోతారు, కౌంటింగ్ కేంద్రం వదిలి వెళ్ళిపోతారు. ఒకవేళ టీడీపీ ప్రభుత్వం వస్తుందని తెలిస్తే, తెలుగుదేశం పార్టీ కూటమి వైపే కనుక అధికారం మొగ్గు చూపితే కొంతమంది కీలక నాయకులు దేశం వదిలి వెళ్ళిపోయినా ఆశ్చర్యపోక్కర్లా. ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన ఒక ఇద్దరు నాయకుల పరిస్థితి అంతే. ఆల్రెడీ ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఒక నాయకుడు అమెరికా వెళ్ళాడంట. వెళ్ళి టీడీపీ ప్రభుత్వం వచ్చినా సరే తను రక్షణగా ఉండేలాగా బీజేపీ పెద్దల సాయం కోరుతున్నాడంట. అమెరికాలో కొంతమంది బీజేపీ పెద్దల సన్నిహితులు ఉన్నారంట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంత నేను నోరు జారాను, నాకు తప్పైంది, సో నేను బీజేపీలోకి వస్తాను, నన్ను ఆహ్వానించండి, ఒకవేళ టీడీపీ గవర్నమెంట్ వస్తే నన్ను ఉంచరు, నన్ను టార్గెట్ చేస్తున్నారు, సో నేను సేఫ్గా ఉండాలి అంటే నన్ను మీ పార్టీలో చేర్చుకోండి అని అడుగుతుంటే బీజేపీ పెద్దలు ఆ విషయంలో మేమేం చేయలేము అని ఒప్పుకోవట్లేదంట. అలా ఒక ఆయన మీద ప్రచారం జరుగుతుంది. అలాగే ఇంకొక ఆయన కూడా ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన ఒక ఇద్దరు విదేశాల్లో తలదాచుకోవాల్సి రావచ్చు. ఆయనకి ఎంత బలమున్నా టీడీపీ వాళ్ళని పగబట్టింది, టీడీపీ వాళ్ళ మీద పగబట్టింది. ఎందుకంటే వాళ్ళు కూడా టీడీపీ పట్ల చాలా దారుణంగా మాట్లాడారు. లోకేష్ గారి పుట్టుకకు సంబంధించి చాలా దారుణమైన కామెంట్స్ చేశారు. కాబట్టి ఒకవేళ టీడీపీ ప్రభుత్వం వస్తే ఈ ఇద్దరు నాయకుల్ని టార్గెట్ చేస్తారు, అది ఎవరు కాదనలేని సత్యం. సో ఆ ఇద్దరు నాయకుల్లో ఒక ఆయనకైతే క్లారిటీ ఉంది, సో అందుకు ఆయన జాగ్రత్తల్లో ఆయన ఉన్నాడు. ఇంకొక ఆయనకి ఇంకా క్లారిటీ లేదు, మళ్ళీ వైసీపీ 100% వస్తుంది అని నమ్ముతున్నాడు ఆయన.
అక్కడ అలా ఉంటే గుంటూరు జిల్లాలో కూడా ఒక నాయకుడు ఖచ్చితంగా ఇబ్బందుల్లో పడతారు. టీడీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆయనకు ఆయన సోదరుడికి ఖచ్చితంగా థ్రెట్ ఉంటుంది టీడీపీ ప్రభుత్వం వస్తే. ఎందుకంటే అక్కడ టీడీపీ వాళ్ళు ఊరుకునే పరిస్థితిలో లేరు. ఈవెన్ మొన్న పోలింగ్ డే రోజు కూడా, పోలింగ్ తర్వాత 4-5 రోజులు కూడా అక్కడ చాలా తీవ్రంగా గొడవలు జరిగాయి. సో అందుకని టీడీపీ గవర్నమెంట్ వచ్చిన మరుక్షణం నుంచి వాళ్ళ మీద వేట మొదలవుద్ది. టీడీపీ వాళ్ళు, మనం అనుకుంటాం కానీ టీడీపీ వాళ్ళు శాంతపరులు, టీడీపీ వాళ్ళు మంచోళ్ళు అని అనుకోవడానికి లేదు. వైసీపీ వాళ్ళు ఎటువంటి మూర్ఖులు, టీడీపీ వాళ్ళు అంతకన్నా ఎక్కువ మూర్ఖులు. వైసీపీ వాళ్ళు ఎటువంటి దౌర్జన్యాలు, ఈ రౌడీజాలు చేస్తారో టీడీపీలో కూడా ఆ కల్చరే ఉంటుంది. ఎవ్వరు దీనిలో లేదు టీడీపీ వస్తే రౌడీయిజం ఉండదు, అది ఉండదు, ఇది ఉండదు అని అనుకోవడానికి కూడా ఆప్షన్ లేదు. టీడీపీలో కూడా అటువంటి నాయకులు బోల్డ్ మంది ఉన్నారు. నేనే ప్రత్యక్ష సాక్షిని. నేను వైసీపీకి వ్యతిరేకంగా చేస్తే వైసీపీ వాళ్ళు నాతో మాట్లాడి చాలా శాంతంగా మాట్లాడతారు. టీడీపీకి వ్యతిరేకంగా ఫోన్ మాట్లాడితే మాత్రం టీడీపీ వాళ్ళు గొండాయిజం, రౌడీయిజంగా మాట్లాడతారు నాతో కొన్ని నియోజకవర్గాల వాళ్ళు. సో టీడీపీలో ఆ కల్చర్ ఉంది. అయితే చంద్రబాబు గారు కాస్త కంట్రోల్ చేస్తారు కాబట్టి, ఎంకరేజ్ చేయరు కాబట్టి జాగ్రత్తగా ఉంటారు అనేక మనకి. అదే జగన్మోహన్ రెడ్డి గారు లాగా చంద్రబాబు గారు కూడా వదిలేస్తే టీడీపీలో రౌడీయిజం ఎప్పుడో పెరిగిపోయేది. సో మనం చెప్పుకున్నది ఏంటంటే ఈ నలుగురు, ఒక నలుగురు నాయకులు, కృష్ణా జిల్లాకు చెందిన ఒక ఇద్దరు, గుంటూరు జిల్లాకు చెందిన ఒక నాయకులు, అలాగే రాయలసీమ ప్రాంతానికి చెందిన ఒక నాయకులు, వీళ్ళ నలుగురు కూడా దేశం విడిచి వెళ్ళాల్సిందే. టీడీపీ గవర్నమెంట్ వస్తే మాత్రం వీళ్ళకు ముప్పు ఉంటుంది. ఆ ముప్పు నుంచి తప్పించుకోవాలంటే వీళ్ళు పార్టీ మారినా పని అవ్వదు. పార్టీ మారి టీడీపీలోకి వస్తానన్నా వీళ్ళని టీడీపీలో కూడా చేర్చుకునే అవకాశం ఉండదు. అందుకే వీళ్ళు చాలా గట్టిగా కోరుకోవాలి. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి కంటే వీళ్ళే గట్టిగా కోరుకోవాలి టీడీపీ గవర్నమెంట్ రాకూడదు అని. లేకపోతే వీళ్ళకి ముప్పు అయితే తప్పదు. Thank you.